మోదీనగర్ లేబర్ యూనియన్ అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా వివిధ కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె గురించి మొన్న మీటింగ్, జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు సారీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాము. మొన్న కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. అందులో పన్నెండవ తారీఖు నాడు జరిగేటువంటి కార్యక్రమాలకు మేమందరము ఏకుమ్మడిగా వెళ్ళాలని చెప్పి మేము అందరం డిసైడ్ అయిపోయినాం. అదేవిధంగా అడ్డపైన కూడా అందరికీ తెలియజేసినాం. పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున మోతీనగర్ నుంచి బయలుదేరుతామని చెప్పి తె- తెలియజేస్తున్నాం. అదేవిధంగా లేబర్ కార్డ్స్ కానీ, ఇన్సూరెన్స్ కార్డు కానీ, ఏవైనా మనకు కొత్త కార్డులు కానీ పాత కార్డులు కానీ ఏమైనా ఉంటే మా సభ్యులందరికీ చెప్తున్నా, అందరూ మీరు అందరూ కృషి చేసి ఎవరి దగ్గర అయితే ఉన్నాయో తీసుకురండి. తీసుకొని వస్తే మేము చేపించడానికి రెడీగా ఉన్నాం. అన్ని వేళలా మీకు నేను అనుకూలంగా ఉండి సేవ చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. మీరు ఈ సభకు వచ్చి ఈ జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పన్నెండో తారీఖు నాడు మాత్రం కంపల్సరీ మనందరం ఒక పే- ఒక మనిషికి ఒకరిని తీసుకొని బయలుదేరితే పెద్ద ఎత్తున మోతీనగర్ నుంచి మనము చూపెట్టాలని చెప్పి కోరుకుంటున్నా. నా పేరు నిలబెడతారని చెప్పి కూడా చెప్- తెలియజేస్తున్నా.